పార్టీ ఫిరాయింపు ఎమ్మెల్యేల అనర్హతపై ఇవాళ Telangana High Court తీర్పు వెలువరించనుంది. బీఆర్ఎస్ నుంచి ఎమ్మెల్యేలు దానం నాగేందర్, కడియం శ్రీహరి, తెల్లం వెంకట్రావు కాంగ్రెస్ లో చేరారు. అయితే పార్టీ ఫిరాయింపులకు పాల్పడ్డ ఎమ్మెల్యేలపై అనర్హత వేటు వేయాలంటోంది బీఆర్ఎస్. ఎమ్మెల్యేలపై స్పీకర్ అనర్హత వేటు వేసేలా అసెంబ్లీ కార్యదర్శికి ఉత్తర్వులు జారీ చేయాలని కోరుతూ ఏప్రిల్ ఇరవై నాలుగున ఎమ్మెల్యేలు కౌశిక్ రెడ్డి, వివేకానంద పిటిషన్ దాఖలు చేశారు. ఇదిలా ఉంటే దానం నాగేందర్ పై అనర్హత వేటు వేయాలంటూ బీజేపీ శాసనసభ పక్ష నేత మహేశ్వర్ రెడ్డి మరో పిటిషన్ వేశారు. ఆగస్టు ఏడున ఇరుపక్షాల వాదనలు విన్న ధర్మాసనం తీర్పు రిజర్వ్ చేసింది. ఇవాళ Telangana High Court తీర్పును ప్రకటించనున్న నేపథ్యంలో సర్వత్రా ఉత్కంఠ నెలకొంది. పార్టీ ఫిరాయింపు ఎమ్మెల్యేల అనర్హతపై ఇవాళ Telangana High Court తీర్పు వెలువరించనుంది. ఇక ఇదే అంశానికి సంబంధించి ఫుల్ డీటెయిల్స్ మా ప్రతినిధి అమర్ లైవ్ ద్వారా అందిస్తారు. అమర్,
పార్టీ ఫిరాయింపులు చేసినటువంటి ఖైరతాబాద్ ఎమ్మెల్యే దానం నాగేందర్, మరోవైపు స్టేషన్ ఘన్పూర్ ఎమ్మెల్యే కడియం శ్రీహరి, ఇటు భద్రాచలం ఎమ్మెల్యే తెల్లం వెంకట్రావు, ఈ ముగ్గురు కూడా టీఆర్ఎస్ పార్టీ నుండి గెలిచి కాంగ్రెస్ పార్టీలోకి వెళ్లారు. కాంగ్రెస్ పార్టీలోకి వెళ్లడాన్ని పూర్తిగా బీఆర్ఎస్ ఒకవైపు తప్పుపడుతుంది. అయితే దీనిపై హైకోర్టులో ఏప్రిల్ ఇరవై నాలుగో తేదీన పిటిషన్ కూడా దాఖలు చేశారు. పాడి కౌశిక్ రెడ్డితో పాటు మరో ఎమ్మెల్యే కూడా ఈ పిటిషన్ కూడా దాఖలు చేశారు. దీనికి సంబంధించి గత కొన్ని రోజుల నుంచి కూడా పలు పర్యాయాలుగా ఆ వాదనలు వినిపించుకుంటూ వస్తున్నారు. ఎందుకంటే పార్టీ ఫిరాయింపు, దీనికి సంబంధించి అనర్హత వేటు వేయాలి, స్పీకర్ కి ఫిర్యాదు చేశాం, ఫిర్యాదు చేసినా పట్టించుకోవట్లేదనే వాదనను వినిపిస్తూ కూడా ఏదైతే పిటిషనర్లు హైకోర్టులో పిటిషన్ అయితే దాఖలు చేశారో దీనికి సంబంధించి ఆగస్టు ఏడో తేదీన పూర్తిస్థాయిలో వాదనలు, ఇరుపక్షాల వాదనలు విన్న న్యాయస్థానం ఆ తీర్పును రిజర్వ్ చేసింది. ఇవాళ తీర్పును ప్రకటించే అవకాశం అయితే కనబడుతుంది. అయితే ఆ మొదటి లిస్ట్ లో అంటే హైకోర్టుకు సంబంధించిన కేసులో మొదటి లిస్ట్ లో తీర్పుకు సంబంధించి మొదటి కేసు ఈ ఎమ్మెల్యే ఫిరాయింపులకు సంబంధించి అనర్హత వేటు వేయాలని మొదటి లిస్ట్ లో ఉంది కాబట్టి ఆ మరికొద్ది సేపట్లోనే దీనికి సంబంధించిన తీర్పు న్యాయస్థానం ప్రకటించే అవకాశం అయితే కనబడుతుంది. అయితే ముఖ్యంగా వెంకట్రావు కావచ్చు, ఇటు స్టేషన్ ఘన్పూర్ ఎమ్మెల్యే
వేరే దాంట్లోకి జంప్ అయ్యారు. దీనికి సంబంధించి ఫిరాయింపుల చట్టం కింద అనర్హత వేటు వేయాలి. ఇప్పటికే మార్చి లో బీఆర్ఎస్ శ్రేణులంతా కూడా స్పీకర్ కలిశారు, విన్నవించారు. సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ఏదైతే గతంలో ఇచ్చిన తీర్పులు ఏవైతే ఉంటాయో మణిపూర్ ఎమ్మెల్యే లాంటి వాటికి సంబంధించి సుప్రీంకోర్టు
లాంటి వాటికి సంబంధించి సుప్రీంకోర్టు తీర్పులను వాటిని చూపిస్తూ కూడా రాజ్యాంగం ఆర్టికల్ వన్ ఫార్టీ కింద తప్పకుండా చర్యలు తీసుకోవచ్చు. దీనికి సంబంధించి ఆ స్పీకర్ ఏదైతే మూడు నెలల వ్యవధి ఉంటుంది, మూడు నెలల వ్యవధి లోపు చర్యలు తీసుకోకుంటే దీనికి సంబంధించి నాలుగు వారాల గడువు కూడా ఉంటుంది. దీనికి సంబంధించి తీర్పు ఆధారంగా మాకు మా పిటిషన్ పై అభ్యర్థులు ఎవరైతే ఉంటారో, అపోనెంట్స్ ఎవరైతే ఉంటారో ఆ తెల్లం వెంకట్రావు, ఇటు కడియం శ్రీహరి, ఆ ఇటు దానం నాగేందర్ ముగ్గురుపై వెంటనే అనర్హత వేటు వేయాలని కూడా వాళ్ళు పిటిషన్ లో పేర్కొన్నారు. ముఖ్యంగా ఇటు ఇరువాదనలకు సంబంధించి చూసుకుంటే గవర్నమెంట్ సంబంధించిన ఏజీపీ పూర్తిస్థాయిలో వాదనలు కూడా వినిపించారు. రాజ్యాంగబద్ధమైన పోస్ట్ లో ఉన్నటువంటి స్పీకర్ కి కోర్టులు నోటీసులు ఇవ్వడం పూర్తిగా చట్టబద్ధం కాదంటూ కూడా పూర్తిగా ఖండించారు. అయితే గతంలో కూడా కాంగ్రెస్ పార్టీ నుంచి గెలిచి బీఆర్ఎస్ లో
నేపథ్యం అయితే ఉంది. ప్రస్తుతానికైతే ఇరు వాదనలు విన్న న్యాయస్థానం ఏదైతే ఆ పిటిషనర్ తరఫున సుప్రీంకోర్టు గతంలో ఇచ్చినటువంటి తీర్పులు ఏవైతే ఉంటాయో వాటి ఆధారంగా ఈ ముగ్గురు ఎమ్మెల్యేలపై అనర్హత వేటు వేయాలంటూ కూడా దీనికి సంబంధించి స్పీకర్ కి ఆదేశించాలంటూ కూడా ఆ ఏదైతే వాళ్ళు పిటిషన్ లో పేర్కొన్నారు, వాదనలు కూడా వినిపించారు. గతంలో కూడా.
వాదనలు కూడా వినిపించారు. గతంలో కూడా ఆ మరోసారి స్పీకర్ కి ఆ ఏదైతే దీనికి సంబంధించిన కంప్లైంట్ చేయండి, స్పీకర్ దృష్టికి తీసుకెళ్ళాలంటూ కూడా హైకోర్టు గతంలో చెప్పిన ఆధారంగా గతంలో కూడా ఆ బీఆర్ఎస్ శ్రేణులు మరోసారి స్పీకర్ దృష్టికి కంప్లైంట్ కూడా ఇచ్చారు. అయితే దీనిపై కూడా ఎలాంటి చర్యలు తీసుకోకపోవడంతో ఆ ఏదైతే దానం నాగేందర్ పై కూడా ఆ అనర్హత వేటు వేయాలంటూ కూడా ఏదైతే బీజేపీ శాసనసభ పక్ష నేత అయినటువంటి మహేశ్వర్ రెడ్డి కూడా ఒక పిటిషన్ దాఖలు చేశారు. ఈ ఆ మూడు పిటిషన్లకు సంబంధించి కలిపి విచారించిన న్యాయస్థానం పూర్తిస్థాయిలో తీర్పును రిజర్వ్ చేసింది. మరికొద్ది సేపట్లోనే తీర్పును వెలువరించే అవకాశం అయితే కనబడుతుంది. ఇప్పటికే బీఆర్ఎస్ శ్రేణులంతా కూడా ఆనందం వస్తా ఉంది. ఎందుకంటే పూర్తి స్థాయిలో ఈ పిటిషన్ పట్ల సుప్రీంకోర్టు ఏదైతే గతంలో ఇచ్చిన మణిపూర్ ఎమ్మెల్యే తీర్పుకు సంబంధించి ఆ పూర్తి స్థాయిలో ఆ తీర్పుకు ఆధారంగా స్పీకర్ కి నోటీసులు ఇవ్వాలి, అనర్హత వేటు వేయాలంటూ కూడా పట్టుబట్టి ఏదైతే పిటిషనర్ సంబంధించిన న్యాయవాదులు కూడా పూర్తిస్థాయిలో వాదనలు వినిపించారు. కాబట్టి మాకు న్యాయం జరుగుతుంది అంటే ఏదైతే ముగ్గురు ఎమ్మెల్యేలు ఉన్నారో దానం నాగేందర్, తెల్లం వెంకట్రావు, ఇటు స్టేషన్ ఘన్పూర్ ఎమ్మెల్యే కడియం శ్రీహరి ముగ్గురికి సంబంధించి కూడా అనర్హత వేటుపై మరికొద్ది సేపట్లోనే ఒక క్లారిటీ వస్తుందని కూడా ఒక ఆశాభావం అయితే వ్యక్తం చేస్తున్నారు. ముగ్గురుపై అనర్హత వేటు వేయాలంటూ కూడా స్పీకర్ కి హైకోర్టు ఆదేశిస్తుందని అయితే బీఆర్ఎస్ శ్రేణులు అయితే ఆశాభావం అయితే వ్యక్తం చేస్తున్నారు. మరికొద్ది సేపట్లో రానున్న తీర్పుకు సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా ఉత్కంఠ నెలకొందని చెప్పుకోవచ్చు. Shweta.
Right Amar, thank you.